మా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మహిమ కలుగును గాక. ఆమేన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి కాపాడండి, అందరి ఆత్మలను ముఖ్యంగా నరకాపాయ స్థితిలో ఉండే ఆత్మలను మోక్షం చేర్చండి.
హతదూతకు పునీత మిఖాయేలా, దేవదూత పునీత గాబ్రియేలా, అపోస్తలులైన పునీత రాయప్ప డెబ్బై గబ్బరులు వార్లారా, మేమెంత పాపాత్ములుగా ఉండినను మేము వేడుకుని యాభై మూడు పూసల జపమును దేవమాత పాదములు యందు మీ స్తోత్రంతో ఒకటిగా చేర్చి కానుకగా సమర్పించండి మిమ్మల్ని ప్రార్థించున్నాము.
ఆమేన్.
కృపారసల జపము. కృపారసల మాత రాణి వందనము, మా జీవమా, మా మధురమా, మా శరణమా వందనము. పరదేశం నుండి మీ ఏకైక బిడ్డలము మిమ్ము చూచి మొరపెట్టుచున్నాము. ఈ కన్నీటి కలములందు ప్రలాపించి ఏడ్చుచు మిమ్ము చూచి నిట్టూర్పు విడుచున్నాము. అందువలన మా కొరకు మనవి చేసుడి తల్లి, దయారసం కనులను మాపై త్రిప్పనవతరించండి.
మీ ఇది కాక ఈ పరదేశం గడిచిన తర్వాత ఆశీర్వదింపబడిన మీ గర్భఫలమగు యేసునాథుని
ప్రత్యక్ష దర్శన భాగ్యం మాకు అవతరించండి.
కృపగలిగిన తల్లి, దయారసముగల తల్లి, ఓ మధురమైన కన్యమరియమ్మ,
యేసుక్రీస్తు దివ్య వాగ్దానం పాత్రమన్నట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
దేవమాత ప్రార్థన. స్వామి కృపగా నుండండి.
స్వామి కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
స్వామి కృపగా నుండండి.
స్వామి కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
పరలోకమందుండే పిత అయిన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి.
లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి.
పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి.
మహాపరిశుద్ధ క్రీస్తు సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి.
పరిశుద్ధ మరియమ్మ,
మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
కన్యకల యొక్క కన్యక,
మా కొరకు వేడుకొనండి.
క్రీస్తుని యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
దేవవర ప్రసాదం యొక్క మాత, మహాపరిశుద్ధ మాత,
మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
మహావిరక్తిగా నుండు మాత,
మా కొరకు వేడుకొనండి.
నిర్మలమైన మాత,
మా కొరకు వేడుకొనండి.
కన్యశుద్ధము చడిని మాత, ప్రేమకు తగిన మాత,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మహాస్తుతికి పాత్రమైన మాత,
మా కొరకు వేడుకొనండి.
మంచి ఆలోచన యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
సృష్టికర్త యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
రక్షకుని మాత,
మా కొరకు వేడుకొనండి.
మహావివేకము గల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
మహాపూజ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
స్తుతింపబడి యోగ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
శక్తిగల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
దయగల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
విశ్వాసము గల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
ధర్మం యొక్క అద్దమా, జ్ఞానం యొక్క ఆలయమా,
మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
మా సంతోషం యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమకు తగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవరహస్యము గల రోజా పుష్పమా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
దావీదు యొక్క గోపురమా,
మా కొరకు వేడుకొనండి.
దంతమయమైన గోపురమా, స్వర్ణమయమైన ఆలయమా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
వాగ్దాత్మక మందసమా,
మా కొరకు వేడుకొనండి.
మోక్షం యొక్క వాకిలి,
మా కొరకు వేడుకొనండి.
ఉదయకాల నక్షత్రమా,
మా కొరకు వేడుకొనండి.
వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా, పాపాత్ములకు శరణమా, కష్టపడు వారికి ఆదరువా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
క్రీస్తుల యొక్క సహాయమా,
మా కొరకు వేడుకొనండి.
సన్మనస్కుల యొక్క రాజ్ఞి, పితాపుత్రుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
దీర్ఘదర్శుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
అపోస్తుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
వేద సాక్షుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
స్తుతిల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
కన్యస్త్రీల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
సకల పునీతుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
జన్మ పాపం లేక ఉద్భవించిన రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
మోక్షము కొనుపోబడిన రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ జపమాల రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
కుటుంబం యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
సమాధానం యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
లోక పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన జేస్వా,
మా ప్రార్థన ప్రకారం
మన్నించండి స్వామి.
లోక పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన జేస్వా,
మా ప్రార్థన ప్రకారం దయచేయండి స్వామి.
లోక పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన జేస్వా,
మా మీద దయగా నుండండి స్వామి.
జేసునాథుని వాగ్దాత్మకు మేము పాత్రమగినట్లు
సర్వేశుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదము. జగద్రక్షకుడైన జేస్వా, మీ స్లేవ క్రింద నిలిచుటిన మీ దివ్యమాతను మీ ప్రీస్తుని తల్లిగా పాలించితిరే. ఇదిగో మాకు నింతటి అనుగ్రహం దయచేసి దేవరవారు కాల ప్రమాణమందు నిజమైన మనుషుడే జన్మించ తెలుసుకున్న వంటి మాత యొక్క బిడ్డలుగా నుండి భాగ్యము మాకెప్పటికీ దయచేయండి స్వామి.
ఆమేన్.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం.
త్రియేక దేవా స్తోత్రం.
త్రియేక దేవా స్తోత్రం.
మా రక్షక వందనం.
మా రక్షక వందనం.
మా రక్షక స్తోత్రం.
మా రక్షక స్తోత్రం.
మా కాపరి వందనం.
మా కాపరి వందనం.
మా కాపరి స్తోత్రం.
మా కాపరి స్తోత్రం.
మాతో ఉన్నవాడా వందనం.
మాతో ఉన్నవాడా వందనం.
మాతో ఉన్నవాడా స్తోత్రం.
మాతో ఉన్నవాడా స్తోత్రం.
మమ్ము నడిపించువాడా వందనం.
మమ్ము నడిపించువాడా వందనం.
మమ్ము నడిపించువాడా స్తోత్రం.
మమ్ము నడిపించువాడా స్తోత్రం.
మమ్ము దీవించువాడా వందనం.
మమ్ము దీవించువాడా వందనం.
మమ్ము దీవించువాడా స్తోత్రం.
మమ్ము దీవించువాడా స్తోత్రం.
హల్లెలూయా.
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 ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు పరిశుద్ధ గ్రంథ వాక్యాన్ని ఆలకించుకుందాం.
కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ కీర్తన
ప్రభువు మీదనే భారం వేయుము. ముప్పై ఏడు ఐదు.
ఐదవ వచనము. ప్రభు మీదనే భారము వేయుము, నీవతనిని నమ్మినచో అతడు నీ కార్యమును నెరవేర్చును. ఇది ప్రభు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున ప్రత్యేక విధముగా ఈ ప్రార్థనా సమావేశాన్ని సింధుజ మరియు రవి మాస్టర్ గారి యొక్క కుటుంబము దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ, దేవుడు ఒక బిడ్డను అనుగ్రహించిన దేవునికి స్తోత్రములు తెలియచేస్తూ, మరి ఈ రెండవ బిడ్డలను ఈ భూమికి పరిచయం చేసే ప్రక్రియలో దేవునికి ప్రార్థన చేస్తూ ప్రత్యేక ఈ కూడికను పెట్టించుకుంటూ ఉన్నారు. మరి వారి గురించి ప్రార్థన చేస్తూ రోజున పరిశుద్ధ గ్రంథ ఆధారాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని ఒక చిన్న వాక్యాన్ని మనం స్మరించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ సాహసయాత్రకు బయలుదేరారట.
ఉన్నతమైనటువంటి విద్యను నేర్చుకోవడం కొరకు పడవనెక్కారు. నావికుడు సిద్ధముగా ఉన్నాడు. వీళ్ళు నీటిలోనికి తీసుకువెళ్ళడానికి ఆయన సుమారు ఈయన డెబ్బై అరవై సంవత్సరాలు ప్రాయంలో ఉన్నటువంటి ఈ ముసలాయన పడవలో స్టూడెంట్స్ ను తీసుకువెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఈ డెబ్బై సంవత్సరాలు కలిగినటువంటి ఈ పెద్ద ఆయన ఏ పనినైనా ప్రారంభించినప్పుడు దేవునికి ప్రార్థన చేయడము అలవాటు. అందువలన తల వంచి చేతులను జోడించి కండ్లు మూసుకొని తదేకముగా ప్రార్థన చేస్తున్నాడట. వెంటనే కుర్రగాళ్ళు కదా, ఏమి తాత ఏం చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావా అని ఎగతాళి చేయడం ప్రారంభించారట. వాతావరణం అంతా బాగుంది, హాయిగా ఉంది, ఇప్పుడు ప్రార్థన అవసరమా, నడు నడు పడవ తీ అంటూ ఆయనను పైలట్ తిప్పు పడవ తిప్పు అంటూ ఆయనను ఎగతాళి చేయడం ప్రారంభించారట. మేము చాలా ఎంజాయ్ చేయాలి, చాలా నేర్చుకోవాలి, నడు నడు అంటే వెంటనే ఆ నావికుడు, ఆ డెబ్బై సంవత్సరాలు కలిగినటువంటి వృద్ధాప్యము కలిగినటువంటి ఆయన, అయ్యా ప్రార్థన చేయడము నా అలవాటు, దేవుడు నన్ను సముద్రంలో ప్రయాణము చేసేటప్పుడు నన్ను కాపాడాలని నేను ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటాను అని వాళ్ళకు బదులిచ్చినప్పుడు, ఇప్పుడెందుకు, వాతావరణం అంతా బాగుంది, నీవంతా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ప్రార్థన ఎందుకు అవసరమా, నడు నడు పడవను తీయు అంటూ ముందుకి ఆ కుర్రగాళ్ళు ఈయనను ఎక్కువగా బలవంతం చేశారట. అయితే ప్రార్థనను ముగించుకుని సముద్రంలో ప్రయాణాన్ని ప్రారంభించారు. సుమారు మధ్యాహ్నం వరకు కూడా ఈ సముద్రయానం అంతా కూడా బాగానే సాగింది. ఈ సాహసయాత్ర ప్రయాణం చాలా చక్కగా వారు అందరూ కూడా ప్రయాణాన్ని చక్కగా సాగించారు. అందులో ఉన్నటువంటి వారు కాలేజ్ స్టూడెంట్స్, లెక్చరర్స్, టీచర్స్ అందరూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, హఠాత్తుగా కారు మేఘాలు కమ్మి వాతావరణం పూర్తిగా మారిపోయిందట. ఏ విధముగా మారిపోయిందంటే కుండపోత వర్షం, పెద్ద పెద్ద అలలతో ముంచెత్తడము, అందరూ కూడా ప్రాణాలతో బిక్కు బిక్కుమంటూ అరచేతుల్లో వారు ప్రాణాలు పెట్టుకుంటూ ఉన్నారు. అయితే ఈ ప్రక్రియలో ఎవరి దైవాన్ని వాళ్ళు ప్రార్థించడం మొదలు పెట్టారట. వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. చేస్తూ ఈ పెద్ద ఆయన ఏం చేస్తున్నాడని చెప్పి చూడడానికి కాస్త ప్రక్కకు వచ్చి చూసేసరికి, క్రిందకు వంగి చూసేసరికి పెద్ద ఆయనంట ప్రార్థన చేయట్లేదట. ఆయన స్టీరింగ్ పట్టుకొని ఒడ్డుకు ఏ విధముగా చేర్చాలని తన శక్తినంతా సమకూర్చుకుని ఒడ్డుకే విధముగా చేర్చాలని ప్రక్రియలో తను ప్రయాసపడుతున్నాడట. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, చివరకు తను చేసి తను స్టీరింగ్ పట్టుకొని పడను అటు ఇటు కంట్రోల్ చేసి ఒడ్డుకు చేర్చాడట. ఈ కుర్రగాళ్ళు వీళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగారట. పెద్ద ఆయన, ఇదేంటి అంతా బాగున్నప్పుడు నువ్వు ప్రార్థన చేయలేదు గాని ఈ అలలు తుఫాను చెలరేగినప్పుడు నువ్వు ఎందుకు ప్రార్థన చేశావు అని అడిగారట. వెంటనే పెద్ద ఆయన చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? శ్రమలు రాకముందే ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. రెండవదిగా, నీ ప్రయాణాన్ని ప్రారంభించక ముందే ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. నీ ప్రయాణం ఒకవేళ శ్రమలు బాధలు వచ్చినప్పుడు నీ శక్తినంతటిని కూడా వినియోగించుకుని దానిని ఒడ్డుకు ఏ విధముగా అవరోధించాలో, ఒడ్డుకు ఏ విధముగా నెట్టాలో నేర్చుకో అని వాళ్ళకు చక్కని పాఠాన్ని నేర్పించాడట. నా ప్రియబిడ్డలారా, నేర్చుకోవలసిన సత్యం ఏంటో తెలుసా? రెండు విషయాలు. ఒకటి, అన్నీ బాగున్నప్పుడే మనము దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోవాలి. రెండు, శ్రమలు వచ్చినప్పుడు మన శక్తిని అంతటిని కూడా వినియోగించుకొని వాటిని పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. మన ప్రయాణాన్ని సాగించినప్పుడు దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోవాలి, దేవుణ్ణి ప్రార్థించడం నేర్చుకోవాలి. మనం చాలా సార్లు అనుకుంటాం, చాలా సార్లు మనం చేసే పని ఏంటో తెలుసా? అంతా బాగుంది, నేను ఓకే, ఆర్థికంగా ఓకే, I'm well settled, నాకు ధనం ఉంది, ధాన్యం ఉంది అని అనుకుంటాం. ఇలాంటి పరిస్థితుల్లో మనకు దేవుడు గుర్తురారు. కానీ బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు అప్పుడే ప్రార్థన చేస్తాం. ఈరోజు నీ పెద్ద ఆయన నుంచి మనం నేర్చుకోవలసిన సత్యాలు, మనకు మన జీవిత ప్రయాణం ప్రారంభించినప్పుడే ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఒకవేళ శ్రమలు బాధలు మనకు కలిగినప్పుడు దేవుడిచ్చిన శక్తిని పుంజుకొని మనము దాన్ని అవరోధించుకోవడానికి ప్రయత్నం చేయాలి. నీవు ప్రార్థన చేసినప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన పైన ఆధారపడి జీవించాలి. ఈ రోజున మనం చదువుకున్నటువంటి వాక్యం అదే, కీర్తన ముప్పై ఏడు ఐదో వచనము. ప్రభువు మీదనే భారము వేయుము, అతనను నమ్మితే నీ కార్యమును నెరవేర్చును. ఏమిటట? ఆయన మీద మన భారం వేస్తే మనం చేయాలనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా ఆయన నెరవేరుస్తాడట. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం మూడవ వచనం చెప్తుంది, దేవుణ్ణి నీ కార్యములను దీవించమని వేడుకుందువేని నీకు తప్పక విజయము పొందుదువు. దేవుణ్ణి మనం వేడుకోవాలి. మన కార్యాలు, మన క్రియలు, మన చేష్టలు, మన తలంపులు నెరవేరాలని ఆయన వేడుకుంటే తప్పక విజయాన్ని ఇస్తారట. ప్రియబిడ్డలారా, మన కార్యాలు నెరవేరాలంటే మనం చేయవలసినటువంటిది ఆయన పైన ఆధారపడాలి, ఆయనను నమ్మాలి. కీర్తన ముప్పై ఏడు ముప్పై నాలుగు పది పదిహేను వచనంలో రాయబడిన మాటలు, సింహపు పిల్ల పిల్లలు ఆహారము దొరకక అలమటించును, కానీ దేవుని మీద ఆధారపడు వారికి ఎల్ల మేలులను సిద్ధించును. సింహము పిల్లల వలె ఉన్నాము కదా, అంతా బాగుందని అనుకోవచ్చు. కానీ ప్రియ సహోదరులారా, అలాంటి సమయాలలో కూడా దేవుని మీద ఆధారపడితే ప్రియ సహోదరులారా, మనము ఆ ఆయన ఎల్ల మేలులు సిద్ధిస్తాయని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. ఏడవ వచనం, ప్రభువుకి భయపడు వారికి అతని ఆ అతని దూత శిబిరము పన్నును.
సకల ఆపద నుండి వారిని
మనము ఆ దేవుని మీద ఆధారపడితేనట దేవుని దూత మనల్ని కాపాడుతుందట. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరులారా, తల్లి బిడ్డలకు పనులు చేయమని చెప్తుంది. పనులు చేయమంత మా అన్నంత మాత్రాన పనులన్నీ పనులన్నీ బిడ్డల పైన వేసేసి ఊరుకోదు. ఒక కన్ను కూడా బిడ్డల పైన ఉంచుతది. ఎలా చేస్తున్నారు? దేవుడు కూడా అంతే. దేవుడు నమ్ముకున్నటువంటి వారికి ఆయన ఒక కన్ను మనపై ఉంచుతారు. ఈ రోజున ప్రత్యేక విధముగా మరి రవి మాస్టర్ గారు, సింధుజ ఈ కుటుంబ సభ్యులు ఈ ప్రార్థనను పట్టించు పెట్టించుకుంటున్నారు. వాళ్ళు వారు ప్రయాణాన్ని సాగించే ముందు, బిడ్డను భూమికి పరిచయం చేసే ముందు ప్రత్యేక విధముగా దేవునికి కృతజ్ఞతలు, ప్రార్థన, ఈ రెండు ఈ ముసలాయన చేసినట్లుగానే మా చేస్తూ ఉన్నారు. ప్రత్యేక విధముగా కుటుంబం గురించి ప్రార్థన చేద్దాం. దేవుడు తల్లిని బిడ్డను సంరక్షించాలని, దేవుడు మన చేసే ప్రార్థనల ప్రతిఫలము, మనము చేసే ప్రార్థనల యాభై మూడు పూసల జపముల యొక్క ప్రతిఫలము, ఇక్కడ గుమ్ముగూడి ప్రార్థిస్తున్న మన ప్రతిఫలాలు ఆ బిడ్డను తల్లిని క్షేమపరిచి చక్కని బిడ్డను దయచేయాలని వారి శ్రేయస్సు కొరకు, వారి సంక్షేమ కొరకు ప్రత్యేక విధముగా ప్రార్థన చేద్దాం. వారి తలంచిన తలంపులు నెరవేరాలని, వారి కార్యాలను సఫలీకృతము చేయాలని ప్రత్యేక విధముగా దేవుణ్ణి వేడుకుందాం. దేవుడు వాక్యాన్ని దీవించునుగాక.
విశ్వాసుల ప్రార్థన. ప్రేమమయుడైన మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వేలాది వందనములు. ఈ రాత్రికాల సమయమున తోట రవి మాస్టర్ సింధుజ కుటుంబంలో మమ్మందరిని గుమికూర్చి కాన్పుకు ముందు ముందుగానే కృతజ్ఞతలు చెల్లిస్తున్నటువంటి ఈ దంపతులను దీవింప చేయమని ప్రార్థించున్నాము. ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి.
ప్రసవానికి సిద్ధపడుచున్నటువంటి సింధుజాపై నీ దీవెనలను కురిపించయ్యా. తల్లి బిడ్డను క్షేమంగా ఆశీర్వదించమని, మరి ఈ లోకాన్ని చూడబోచున్నటువంటి ఆ పసికందు ఆయురారోగ్య భాగ్యాలతో వర్ధిల్లేలా దీవించమని ఓ ప్రభువా మేం చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
సంఘంగా ఇంతమందిని ఈ గృహములో గుమికూడి ప్రార్థిస్తున్నటువంటి, చేస్తున్నటువంటి, మనవి చేస్తున్నటువంటి మనవులను ఆలించమని వేడుకుంటున్నాం. మా ఈ విశ్వాసులందరి మనవులను స్వీకరించి తల్లిని బిడ్డను క్షేమంగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లేలా దీవించమని ఓ ప్రభువా మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
దేవా, ఆనాడు మీ దివ్య కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పరిచయం చేయడానికి తల్లి మరియుని ఎన్నుకున్నావు. మరి తల్లిని బిడ్డను ఎన్నో ఆపదల నుండి, ఇక్కట్ల నుండి కాచి కాపాడి ఉన్నావు. అలాగే ఈ తల్లిని బిడ్డను కూడా ఎటువంటి దుష్ట శక్తులు కానీ ఎటువంటి అనారోగ్యాలు కానీ దరి చేరకుండా క్షేమంగా తల్లి బిడ్డ ఉండేలాగా దీవించమని ఓ ప్రభువా మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
దేవ, వారికి వైద్య సేవలు అందిస్తున్నటువంటి వైద్యులను, నర్సెస్ను, మరి భర్తను, తన తల్లిని, కుటుంబీకులను ప్రత్యేకంగా దీవించమని, వీరందరి రూపంలో ఆ తల్లి బిడ్డ ఆయురారోగ్య భాగ్యాలతో వర్ధిల్లేలా దీవించమని ఓ ప్రభువా మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
వాక్యములు ఆలకించినట్లుగా ఓ దేవా, నీపై ఆధారపడేటువంటి వారిని నీవు పెడచెవిని పెట్టవు, ఎల్లరినీ దీవిస్తావు. మరి ఇక్కడ గుమికూడి ప్రార్థిస్తున్న మా అందరినీ కూడా నీ ఆత్మవరములతోనూ దీవెనలతో నింపి ముందుకు నడిపించమని, మా కుటుంబాలను కూడా ఆశీర్వదించమని, మరి సింధుజ తరపున మేము విన్నవించినటువంటి మనవులను స్వీకరించి సుఖప్రసవాన్ని సింధుజాకు అనుగ్రహించమని ఓ ప్రభువా మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
దేవా, రవి మాస్టర్ సింధుజ దంపతులకు మీరు అనుగ్రహించినటువంటి మొదటి సంతానం ప్రిన్సును దయతో దీవించయ్యా. జ్ఞానమందు, ప్రాయమందు, విశ్వాసమందు దృఢంగా ఎదిగే బిడ్డగా దీవించమని, మరి సైనిక్ స్కూల్లో సీటు కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ బిడ్డపై నీ ఆశీర్వాద బలమును కుమ్మరింప చేయమని, ప్రతి పరీక్షలో ఉత్తీర్ణత స్థాయిలో పాస్ అయ్యేలాగా ఆశీర్వదించమని, మరి తన తల్లిదండ్రులు వేసుకున్నటువంటి ప్రణాళికను బట్టి, మీరు వేసిన ప్రణాళికను బట్టి ఆ బిడ్డ బంగారు భవిష్యత్తును పొందుకునేలా దీవించమని ఓ ప్రభువా మేము చేయి ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
మౌనంగా మన మనసులో ఉండే కోరికలను ప్రభునికి విన్నవించుదాం. ప్రార్థించుదాము. మానవ జాతి సృష్టికర్త, పవిత్రాత్మ ప్రభావము వలన ఒక స్త్రీ గర్భము నుండి నీ కుమారుడు ఉద్భవించెను. మానవాళి పాపములకు పరిహారమునర్చి వారిని రక్షింప ఆయన జనించెను.
పుష్టికరమగు శిశువును గనవలెనని ఈమె కోరికను దయతో విననవదరించండి. ఈమె సురక్షితముగా శిశువును కని నీ కుటుంబమున చేర్చునుగాక. ఆ శిశువు పెరిగి అన్ని విషయములందును నిన్ను సేవించి నిత్య జీవం సంపాదించుకొనుగాక. ఓ దేవ, కృపగలిగిన ప్రభు, దాంపత్య జీవితానుబంధమున కలిగిన వారే పిల్లలు. నీ దయ వలన గర్భము తాల్చి ప్రసవమునకై ఎదురు చూస్తున్న తోట సింధుజ అను ఈ మీ సేవకురాలిని మీ దీవెనలతో అనుగ్రహించండి. తల్లి బిడ్డకు మంచి ఆయురారోగ్యాన్ని ప్రసాదించండి. నీ చిత్తానుసారంగా ఆరోగ్యవంతమైన వాతావరణంలో ప్రసవించినట్లు, కుటుంబ సభ్యులందరికీ ఆనందము చేకూర్చున్నట్లును ఆశీర్వదించండి. తల్లిదండ్రులు, తోబుట్టువులు, బంధుమిత్రులు నీ అనంత ప్రేమను, సృష్టి మర్మాన్ని గుర్తించి జీవించినట్లు చేయమని మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. కన్య మరియమ్మ తన గర్భము నుండి శిశువును కనుట ద్వారా ఈ లోకమునకు దేవుడు సంతోషమును ప్రసాదించెను. క్రీస్తు ప్రభువు తన పవిత్ర ప్రేమతో నీ హృదయమును నింపి నిన్నును నీ శిశువును ఏ అపాయమును లేకుండా కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున. పరలోకమందుండు మా యొక్క తండ్రి,
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు
నేడు అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక
రక్షించండి.
దైవ ప్రసాదము చేత మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. ఆశీర్వదింపబడిన వారు పరిశుద్ధ ప్రేమ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మహిమ కలుగును గాక.
దేవమాత సమర్పణ.
నా యొక్క రాజ్ఞి, నా యొక్క తల్లి, నన్ను మీకు సంపూర్ణంగా సమర్పించున్నాను. నా యొక్క భక్తి మీకు చూపించుటకు కళ్ళను, చెవులను పూర్తిగా మీకు సమర్పించున్నాను. కాబట్టి నన్ను మీ సొంతముగా చేసుకుని కాపాడండి.
యేసు మరియ జ్యోతిపగారు, నా హృదయము, నా ఆత్మను, నా జీవితాన్ని
మీకు సమర్పించున్నాను.
యేసు మరియ జ్యోతిపగారు, నా నడత
అవసరంలో సహాయం చేయండి. యేసు మరియ
జ్యోతిపగారు, మీ సన్నిధానంలో సమాధానంగా ప్రయాణించుగాక.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ.
సర్వేశ్వర, పుత్ర, పవిత్ర ఆత్మ దీవించి మీ కడుపులో ఫలించినటువంటి బిడ్డను మిమ్మల్ని క్షేమంగా ప్రభు ఆశీర్వదించి ఆయురారోగ్య భాగ్యాలతో దీవించాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు
ఆమేన్. శ్లోకంతో పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున.